BRS Congress party నేతల మధ్య తగాదాల్లో ప్రాంతీయవాదాన్ని తెరపైకి తెస్తున్నారు. ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం బీఆర్ఎస్ చేస్తోందని, ఇలాంటి వ్యాఖ్యలు మానుకోవాలని కాంగ్రెస్ నేతలు ఫైర్ అవుతున్నారు. brs vs Congress మాటల యుద్ధంపై స్పెషల్ స్టోరీ.
కౌశిక్ రెడ్డి వ్యాఖ్యల్లో ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టారని స్పష్టంగా తెలుస్తుంది. ఇది అరకెపూడిని కావాలనో ఆవేశంలో అన్నమాట. కౌశిక్ రెడ్డి మాటలను బీఆర్ఎస్ అధిష్టానం చాలా లైట్గా తీసుకుంది. కానీ పార్టీ మారిన ఎమ్మెల్యేలపై వేటు వేయాల్సిందేనని మాజీ మంత్రి BRS working president KTR demand చేశారు. అరకెపూడి గాంధీ ఏ పార్టీలో ఉన్నారో సమాధానం చెప్పాలని నిలదీశారు. పార్టీ మారనన్న గాంధీ ఇప్పుడు బీఆర్ఎస్లోనే ఉన్నారంటున్నారని చెప్పారు. ఇదేం పద్ధతి అని అడిగిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై 50 మంది గూండాలతో దాడి చేశారని కేటీఆర్ ఫైర్ అయ్యారు. అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా అని కేటీఆర్ ప్రశ్నించారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఒక్క సీటు కూడా రాలేదని, అందుకే రేవంత్ రెడ్డి హైదరాబాద్ పై పగబట్టారని కేటీఆర్ అన్నారు.
హైకోర్టును బేఖాతరు చేస్తూ, పార్లమెంటరీ పద్ధతులకు అన్నిటికీ తిలోదకాలిస్తూ ఇదేం పద్ధతి, అసలు ఆయన ఏ పార్టీలో ఉన్నాడు అని మా వాళ్ళు అడిగినారు. అయితే ఎంత విచిత్రమైన పరిస్థితి అంటే ఈరోజు రాష్ట్రంలో మొన్ననేమో నేను మారిన పార్టీ కాంగ్రెస్ పార్టీ విధానాలు నచ్చి మారినా అని చెప్పిన ఎమ్మెల్యే నిన్న మొన్నటి నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, నేను ఎక్కడికి పోలే, 10 మంది ఇక మాకు తప్పది పదవి గండం పోయితుంది మా పదవి అని చెప్పి కొత్త రాగం ఎత్తుకున్నారు.
హైదరాబాద్లో ప్రాంతీయవాదాన్ని రెచ్చగొడుతోంది కాంగ్రెసేనని కేటీఆర్ విమర్శించారు. ఆంధ్ర తెలంగాణ పంచాయతీ ఎక్కడ లేదని స్పష్టం చేశారు. రేవంత్ రెడ్డి దుష్ట సంప్రదాయానికి తెరలేపారని కేటీఆర్ మండిపడ్డారు. తాము పెద్ద పెద్ద ముఖ్యమంత్రులతోనే కోట్లాడామని, రేవంత్ రెడ్డి తమ దృష్టిలో బుల్లబ్బాయి అని అన్నారు కేటీఆర్. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ప్రాంతీయ తత్వం ఎక్కడ లేదని అన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు రేవంత్ రెడ్డిని వదిలిపెట్టబోమని కేటీఆర్ హెచ్చరించారు.
ఈ హింసాయుతమైన పద్ధతులు 10 ఏళ్లలో తెలంగాణలో ఎన్నడూ చూడలే. మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రాంతీయ భాష పేరు మీద కానీ, ప్రాంతీయ తత్వం పేరు మీద కానీ ఆంధ్ర తెలంగాణ పంచాయతీలు కానీ ఎక్కడ జరగలేదు. ఇవాళ హైదరాబాద్ లో ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి నాయకత్వంలో కొత్తగా ప్రాంతీయ తత్వాన్ని కూడా రెచ్చగొట్టే విధంగా చిల్లర మల్లర ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇవేవి చెల్లవు రేవంత్ రెడ్డి, నువ్వెన్ని రకాల డైవర్షన్ గేమ్లు ఆడినా నిన్ను వదిలిపెట్టం, 6 గ్యారంటీల అమలు మీద పట్టు పడతాం, ప్రధాన ప్రతిపక్షంగా నీ పార్టీ సంగతి కూడా తప్పకుండా ప్రజాక్షేత్రంలోనే చెప్తామని చెప్పి నేను తెలియజేస్తాను.
కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు ఖచ్చితంగా లోకల్, నాన్ లోకల్ గురించి మాట్లాడారని కాంగ్రెస్ సీనియర్ జగ్గారెడ్డి అన్నారు. 10 ఏళ్లు అధికారం అనుభవించిన తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ ప్రాంతీయవాదం అంటూ మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. అసలు పార్టీలో కండువా కప్పే సంప్రదాయాన్ని తీసుకొచ్చిందే కేసీఆర్ అని, పార్టీలు మారిన వారికి ఆయన మంత్రి పదవులు కూడా కట్టబెట్టారని జగ్గారెడ్డి గుర్తు చేశారు. టీడీపీ నుంచి తలసాని, కాంగ్రెస్ నుంచి వచ్చిన సబితా ఇంద్రారెడ్డికి మంత్రి పదవి ఇచ్చిన ఘనత కేసీఆర్ది కాదా అని జగ్గారెడ్డి ప్రశ్నించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని విమర్శిస్తే నాలుక కోస్తానని హెచ్చరించారు.
కౌశిక్ రెడ్డి వివాదం బీఆర్ఎస్ పంచాయతీ అని, కాంగ్రెస్ కార్యకర్తలను ఎందుకు రెచ్చగొడుతున్నారని ప్రశ్నించారు. ఏదైనా పబ్లిక్ ఇష్యూ ఉంటే మాట్లాడాలి కానీ బీఆర్ఎస్ గొడవలోకి ప్రభుత్వాన్ని ఎందుకు లాగుతున్నారని నిలదీశారు జగ్గారెడ్డి.
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పలికిమానున్న నాలుగే కోసేస్తాం మళ్ళీ వస్తారంటే. కేటీఆర్ ఉండని వాళ్ళు అయ్యి ఉండని కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకు రెచ్చగొడుతున్నాడు? ఏం అవసరం వచ్చింది మీకు? ఇది కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు సబ్జెక్ట్ ఇదంతా. అది బీఆర్ఎస్ వాళ్ళ పంచాయతీ కదా. అది కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే మరీ అంత చిల్లరగా కూడా చెయ్యరు. ఆ రోడ్ల మీద కొట్లాడుకున్నాడు అంతా కూడా చెయ్యరు కదా, అంత బూతులు తిట్టుకోరు కదా.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలకు మంత్రి పొన్నం ప్రభాకర్ కౌంటర్ ఇచ్చారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీస్తే కాంగ్రెస్ సర్కార్ కఠినంగా వ్యవహరిస్తుందని హెచ్చరించారు. శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పొన్నం హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని బీఆర్ఎస్ నేతలు కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. ప్రాంతీయవాదాన్ని తెరపైకి తీసుకొస్తున్నారని మంత్రి పొన్నం ఫైర్ అయ్యారు.
హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కు సంబంధించిన విషయం లోపల ప్రతిపక్షాలు కుట్ర చేస్తా ఉన్నాయని ఆనాడు శాసనసభ వేదిక కూడా చెప్పినాం. అటువంటి సంఘటనలకు పాల్పడితే గౌరవ ముఖ్యమంత్రి గారు ముగ్గురు కమిషనర్లకు, మేము కూడా హైదరాబాద్ సంబంధించిన కమిషనర్తో సమీక్ష చేసి ఎవరైనా తప్పుకు చేస్తే ఎంతటి వారైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఉపేక్షించద్దు, ఉక్కు పాదం పెట్టాలని చెప్పినాం. శాంతి భద్రతల విషయంకి వస్తే ఫ్రెండ్లీ పోలీస్ అయినప్పటికీ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తే చాలా కఠినంగా వ్యవహరిస్తామనే మాట మరొక్కసారి కూడా తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణలో ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు అంశం హైకోర్టు, తెలంగాణ స్పీకర్ పరిధిలో ఉంది. అయితే కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలతో తెలంగాణలో శాంతి భద్రతలు దెబ్బతినే అవకాశం ఉందని రాజకీయవేత్తలు అంటున్నారు. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేయడం తప్పే కానీ కౌశిక్ రెడ్డి ప్రాంతీయవాదంపై వ్యాఖ్యలు చేయడం సరికాదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ప్రశాంతంగా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో పొలిటీషియన్స్ ఫైట్ కాస్త ప్రాంతీయవాదం వైపు టర్న్ తీసుకుందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదంటున్నారు.